People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
పన్ను రాబడిలో రాష్ట్రాలకు 50% వాటా ఇవ్వాలి. ఎస్ఎస్ఏ నిధులు వెంటనే విడుదల చేయాలి. నీతి ఆయోగ్ సమావేశంలో తమిళనాడు సీఎం స్టాలిన్. 8,000 మంది చిన్నారులను పొట్టన పెట్టుకున్నారు. ఇజ్రాయెల్ ప్రభుత్వాన్ని నిలదీసిన ఆ దేశ ఎంపీ ఒడే. ఫాస్టాగ్‌లో కీలక మార్పులు తీసుకురాబోతున్న కేంద్రం. ఈ పాస్తో ఇక హైవేలపై అన్లిమిటెడ్ ప్రయాణం. కొవిడ్‌లో కొత్త వేరియంట్లు. వృద్ధులు, బాలలు మాస్కులను ధరించాలంటున్న వైద్యులు. దేశంలో పట్టణ ప్రాంతాల అభివృద్ధి కోసం పెద్ద ఎత్తున నిధులతో కూడిన ఓ భారీ ప్రాజెక్టు అవసరమని తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ తెలిపారు. మెరుగైన మౌలిక సౌకర్యాలు, రవాణా, ఆరోగ్యంపై దృష్టి సారిస్తూ నూతన పట్టణ పునరుజ్జీవన ప్రాజెక్టును చేపట్టాల్సిన అత్యవసర పరిస్థితి ఏర్పడిందని, అటువంటి ప్రాజెక్టును త్వరలోనే కేంద్రం చేపట్టాలని ఆయన కోరారు. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన శనివారం న్యూఢిల్లీలో రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల ముఖ్యమంత్రులతో నీతి ఆయోగ్ ఉన్నత స్థాయి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పాల్గొన్న స్టాలిన్ ప్రసంగిస్తూ పీఎం శ్రీ పథకానికి సంబంధించిన అవగాహన ఒప్పందంపై సంతకం చేయని కారణంగా రాష్ట్రాలకు సర్వశిక్ష అభియాన్ నిధులను కేంద్రం నిలిపివేసిందని తెలిపారు. కేంద్ర పన్నులలో రాష్ట్రాల వాటాను 50 శాతానికి పెంచాలని కూడా స్టాలిన్ డిమాండ్ చేశారు. 15వ ఆర్థిక సంఘం సిఫార్సుల మేరకు పన్ను ఆదాయంలో రాష్ట్రాల వాటాను 41 శాతానికి కేంద్రం పెంచిందని, కానీ రాష్ట్రాలకు కేవలం 33.16% మాత్రం పంపిణీ చేసిందని ఆయన చెప్పారు. యుద్ధం పేరిట గాజాలో ఇజ్రాయెల్ జరుపుతున్న మారణకాండపై సాక్షాత్తు ఆ దేశానికి చెందిన ఎంపీ ఆ దేశ పార్లమెంట్ క్నెసెట్ సాక్షిగా ప్రభుత్వాన్ని నిలదీశారు. ఏడాదిన్నరగా గాజాపై ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో 19,000 మంది పిల్లలు, 53,000 మంది పౌరులు మరణించారని, అక్కడ ఉన్న అన్ని విశ్వవిద్యాలయాలు, దవాఖానాలు ధ్వంసం చేశారని ఆరోపించారు. ఇంత చేసినా రాజకీయంగా విజయం సాధించలేదని భావిస్తున్న పిచ్చివాళ్లు మీరు అని విపక్ష ఎంపీ ఐమన్ ఒడే ప్రభుత్వాన్ని నిలదీశారు. ఆయన మాట్లాడుతుండగా అధికార ఎంపీలు అభ్యంతరం చెప్పారు. అదే సమయంలో మార్షల్స్ ఆయనను బలవంతంగా పోడియం నుంచి తీసుకుపోయారు. కాగా గాజాపై ఇజ్రాయెల్ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. తాజాగా 24 గంటల వ్యవధిలో ఇజ్రాయెల్ వైమానిక దళాలు జరిపిన దాడిలో 60 మంది మరణించారని గాజా ఆరోగ్య శాఖ తెలిపింది. గాజాలో ప్రజలు ఆకలితో అలమటిస్తున్నారని, వారికి కనీస సదుపాయాలు కూడా అందడం లేదని ఐరాస సెక్రటరీ జనరల్ ఆంటోనియో గుటెరస్ ఆందోళన వ్యక్తం చేశారు. ఇజ్రాయెల్ గాజాపై చేస్తున్న యుద్ధం ప్రస్తుతం అత్యంత క్రూర దశలో ఉన్నదని అన్నారు. ఐరాస ప్రధాన కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ సుమారు 400 ట్రక్కుల్లో గాజాలోకి సహాయం ప్రవేశిస్తే 115 ట్రక్కుల సాయం మాత్రమే అందిందన్నారు. గాజాలోని పరిస్థితులపై ప్రపంచ ఆరోగ్య సంస్థ అధిపతి టెడ్రోస్ అధనం కూడా ఆందోళన వ్యక్తం చేశారు. గాజాలోని ప్రజలపై దయ చూపాలని టెల్ అవీవ్ను కోరుతున్నట్లు ఆయన విజ్ఞప్తి చేశారు. టోల్ వసూలు వ్యవస్థలో ప్రభుత్వం కీలక మార్పులు తీసుకురాబోతుంది. కొత్త ప్రతిపాదిక ఫాస్టాగ్ విధానం ఉద్దేశం హైవేలపై ప్రయాణాన్ని ఇబ్బందులు లేకుండా సులభతరం చేయటమే. తరచూ జాతీయ రహదారులపై ప్రయాణం చేసేవారికి కేంద్రం వార్షిక పాస్ను తీసుకురాబోతుంది. సంవత్సరానికి ఒకేసారి 3000 రూపాయలు చెల్లిస్తే దేశవ్యాప్తంగా జాతీయ రహదారులు, ఎక్స్ప్రెస్ హైవేలు, స్టేట్ ఎక్స్ప్రెస్ హైవేలపై అపరిమితంగా ప్రయాణం చేసే సౌలభ్యం కలగనుంది. దాంతో తరచుగా ఫాస్టాగ్ను రీఛార్జ్ చేయాల్సిన అవసరం ఉండదు. ప్రస్తుతం కేంద్రం ఫాస్టాగ్ విధానంలో రెండు కొత్త పద్ధతులను తీసుకురావాలని యోచిస్తుంది. ఇందులో ఒకటి వార్షిక పాస్. వార్షిక సహాయంతో ఒక్కసారి ఫాస్టాగ్ ఫీజు చెల్లిస్తే సంవత్సరం మొత్తం అన్లిమిటెడ్ హైవే జర్నీ చేసే అవకాశం ఉంటుంది. ఇందుకోసం అదనపు డాక్యుమెంట్స్ చూపించాల్సిన అవసరం కూడా ఉండదు. తక్కువ దూరం ప్రయాణించేవారు ప్రతి 100 కిలోమీటర్లకు 50 రూపాయలు చెల్లిస్తే సరిపోతుంది. ఇప్పటికే ఫాస్టాగ్ని ఉపయోగిస్తున్న వారికి ఇలాంటి ఆందోళనకు గురి అవ్వాల్సిన అవసరం లేదని, కొత్తగా అకౌంట్స్ని తెరవాల్సిన అవసరం కూడా ఉండదు. ఎందుకంటే పాత ఫాస్టాగ్ అకౌంట్ నుంచే కొత్త పాలసీని తీసుకునేందుకు అవకాశం ఉంటుంది. ఇదిలా ఉండగా 30,000 రూపాయలు చెల్లిస్తే 15 సంవత్సరాల పాటు లైఫ్ టైం ఫాస్టాగ్ ప్రతిపాదన తీసుకురాగా ప్రభుత్వం ఉపసంహరించుకుంది. ఇదిలా ఉండగా కేంద్రం కొత్త టోల్ పాలసీలో ఎలాంటి ఆటంకాలు లేని వ్యవస్థను తీసుకుని వచ్చేందుకు ఏర్పాట్లు చేస్తోంది. అంటే ప్రస్తుతం టోల్ ప్లాజాల వద్ద ఆగాల్సిన అవసరం ఇకపై ఉండదు. ప్రస్తుతం సెన్సార్ ఆధారిత వ్యవస్థను క్రమంగా తొలగించబోతోంది. దాంతో ట్రాఫిక్ జామ్లు తగ్గనున్నాయి. పెట్రోల్, డీజిల్ సైతం ఆదా కానుంది. టోల్ ఆదాయంలో మార్పును భర్తీ చేసేందుకు ప్రభుత్వం డిజిటల్ డేటా ఆధారంగా పరిహార ఫార్ములాను రూపొందిస్తోంది. తద్వారా టోల్ కాంట్రాక్ట్ తీసుకున్న ఈ కంపెనీలు నష్టపోకుండా ఉంటాయి. ఇంకా కనీస ఫాస్టాగ్ బ్యాలెన్స్లను నిర్వహించడం వంటి చర్యలను అమలు చేయడం ద్వారా టోల్ ఎగవేతను పరిష్కరించడానికి బ్యాంకులకు మరిన్ని అధికారాలు ఇవ్వనుంది. ఫాస్టాగ్ పాలసీ ఇప్పటికే ప్రభుత్వ పరిశీలనలో ఉంది. అమల్లోకి వస్తే భారత్లోని కోట్లాది మంది వాహనదారులకు ప్రయాణం చౌకగా, వేగంగా, సులభతరంగా మారనున్నది.
భారత్లో కోవిడ్ కేసులు క్రమంగా పెరుగుతున్నాయి. కోవిడ్ కొత్త రూపాంతరాలు NB.1.8.1, LF7లను గుర్తించినట్లు ఇండియన్ SARS-CoV-2 genomics consortium శనివారం తెలిపింది. ఆంధ్రప్రదేశ్, ఢిల్లీ, కర్ణాటక, మహారాష్ట్ర, కేరళ, తమిళనాడు సహా మరికొన్ని రాష్ట్రాల్లో ఈ కేసులు నమోదవుతున్నాయని వెల్లడించింది. మూడేళ్లలో తొలిసారి ఢిల్లీలో 23 మందికి ఈ వైరస్ సోకడంతో ప్రభుత్వాలు దవాఖానాలను అప్రమత్తం చేస్తున్నాయి. కేసులు తక్కువగానే ఉన్నాయని, అయినా తాము అప్రమత్తంగా ఉన్నామని, కేసుల సంఖ్యను, పరిస్థితులను సమీక్షిస్తున్నామని కేంద్ర ఆరోగ్య శాఖ తెలిపింది. ఇటీవలి కాలంలో హాంకాంగ్, సింగపూర్, థాయిలాండ్, చైనా తదితర దేశాల్లో వేల కొద్దీ కోవిడ్ కేసులు నమోదవుతున్నాయి. ఈ వైరస్ వ్యాప్తికి కారణం JN.1 రూపాంతరం, దాని ఉపరూపాంతరాలేనని అధికారులు తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.